Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి A P D S C online application భాగంగా కొంతమంది అభ్యర్థులు మిస్టేక్స్ చేయడం అండ్ అదేవిధంగా కామెంట్స్లో వాటి గురించినటువంటి సందేహాలను రైజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి, మరి ఏ రకమైన మిస్టేక్స్ చేయకూడదు, మరి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయండి. ఈ మిస్టేక్స్ చేస్తే ఏమన్నా అవుతుందా, మళ్ళీ అప్లై చేసుకోవాలని. మళ్ళీ అప్లై చేసుకోవాలంటే డెఫినెట్గా సేమ్ ఆధార్ నెంబర్ తోటి అదేవిధంగా మీకు సేమ్ మొబైల్ నెంబర్ తోటి తీసుకోదు. సో కాబట్టి మళ్ళీ అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ లేదు. మరి చేసినటువంటి మిస్టేక్స్ని మనకేమన్నా హాల్ టికెట్ డౌన్లోడింగ్ అప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేదంటే మిస్టేక్స్ ఎలాంటి మిస్టేక్స్ని కన్సిడర్ చేస్తారు, ఇలాంటివన్నీ అంశాలని చర్చిస్తూ అయితే సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డిఎస్సికి సంబంధించిన అనేక వీడియోలు అయితే అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. డెమో వీడియోస్ ఓకే అనుకుంటే దాని కోర్సు కోర్సులోకి వెళ్ళిపోండి. లాస్ట్ ఇయర్ జరిగినటువంటి తెలంగాణ డిఎస్సిలో చాలామంది అభ్యర్థులు మన ఛానల్ని ఫాలో అవుతూ ఇక్కడ చూసినట్టు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఫొటోస్ కనపడుతున్నాయి కదా, వాళ్ళందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ జాబ్ సాధించిన వాళ్ళు. నెక్స్ట్ మీరు కూడా ఆ ప్లేస్లో డెఫినెట్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. రైట్, మరి రకరకాల సందేహాలు అయితే ఉన్నాయండి. మరి సందేహాలు ఏంటి, ఎలాంటివైనా చూద్దాం. డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్లో మనం చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి చూద్దాం. ఫస్ట్ ఒకటి ఏంటంటే ఆధార్ కార్డులో ఉండేటువంటి పేరు ఎంటర్ చేసాం సార్, ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
సో జనరల్గా ఆధార్ కార్డులో ఉండే నేమే ఎంటర్ చేయమని మనకి ఎవరు చెప్పారంటే డైరెక్ట్గా అక్కడ అప్లికేషన్లోనే ఉందండి. అప్లికేషన్లోనే ఆధార్ నెంబర్ ఉన్నది. So starting few days one or two days ఉన్నట్టుంది, వన్ ఆర్ టూ డేస్ ఇక్కడ applicant name as per Aadhaar అని ఉంది. కానీ ఇప్పుడు దాన్ని తీసేశారండి, దాన్ని అప్డేట్ చేసేసారు, అప్లికాంట్ నేమ్ అని ఇచ్చారు జస్ట్ అంతే. సో వాళ్ళే చెప్పారు కాబట్టి ఆధార్ కార్డులో ఒక పేరుండి మీ యొక్క సర్టిఫికెట్లో ఏమన్నా కొంత తేడాలతో ఉన్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది కాదు, దాని గురించి ఆలోచించకండి. దాని గురించి ఆలోచించి అన్నెసెసరీగా టెన్షన్ పడి మీ యొక్క ప్రిపరేషన్ టైంని వేస్ట్ చేసుకోండి. It's very precious time కదా. ఆధార్ నెంబర్లో వాళ్ళే చెప్పారు, మనం ఎంట్రీ చేసాం, రేపటి నాడు అడిగినా కానీ మనం అదే చూపిస్తామండి. ఆధార్లో ఉన్నా సార్ అక్కడ అడిగారు, మనం చూపించాం. సో ఆధార్లో ఇది ఉంది కాబట్టి ఇదే ఎంటర్ చేసాం, సర్టిఫికేట్లో వేరే నేమ్. సో ఇబ్బంది ఏముండదు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి వరీ కావాల్సిన పని లేదు. అండ్ మోర్ ఎవరు ఇంకా అడుగుతున్నారు ఏంటంటే మా యొక్క నేమ్ ఎంట్రీ చేసేటప్పుడు ఒక లెటర్ తప్పుపడింది సార్ అంటున్నారు. ఒక లెటర్ తప్పుపడింది అని ఒక లెటర్ తప్పుపడినంత మాత్రం ఏమీ కాదండి, దాని గురించి వరీ కాకండి. మళ్ళీ అన్నెసెసరీగా సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఒకటైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకోకండి, మనీ వేస్ట్ చేసుకోకండి. ఒక్క లెటర్ తప్పుపడడం వల్ల నష్టం ఏమీ లేదు. మీకు జాబ్ వస్తే ఈ లెటర్ తప్పు ఉంది కదా మీకు జాబ్ ఇవ్వమని ఎవ్వరూ అన్నారు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ then next వచ్చేసి నా సర్టిఫికేట్లో ఒక దానిలో సర్నేమ్ ఉంది, మరొక దానిలో ఇనిషియల్ తోటి ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొంతమంది సర్టిఫికేట్, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పేరు చెప్తాను, నేనే చెప్తాను, నా పేరు చెప్తానండి. నా యొక్క సర్టిఫికేట్లో ఒక దాంట్లో కోడుమూరు కిరణ్ అని ఉందండి, ఒక దాంట్లో కోడుమూరు కిరణ్ అని ఉంది, ఇంకో దాంట్లో వచ్చేసి కే కిరణ్ అని ఉంది. సో మరి సర్టిఫికేట్లు అప్లోడ్ చేసేటప్పుడు కానివ్వండి, డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఏం ప్రాబ్లం కాదు, మీకు ఏమీ ప్రాబ్లం కాదు. ఒక దాంట్లో కోడుమూరు కిరణ్ ఉన్నా, ఒక దగ్గర కే కిరణ్ ఉన్నా కానీ మీరు అక్కడికి తీసుకెళ్ళి మీకు జాబ్ వచ్చినప్పుడే కదా ఇవన్నీ ప్రాబ్లమ్స్, జాబ్ వచ్చినప్పుడు. సో ఇలా ఉన్నంత మాత్రాన హాల్ టికెట్ రాదంటే హండ్రెడ్ పర్సెంట్ హాల్ టికెట్ వస్తుంది. కాబట్టి దీని గురించి కూడా వరీ కావాల్సిన పని అయితే లేదు. ఇన్ కేస్ మీకు జాబ్ వచ్చిన తర్వాత కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇక్కడ కోడుమూరు కిరణ్ అన్నా అక్కడ కే కిరణ్ అన్నా మీకు చాలా ప్రూఫ్స్ ఉంటాయి ఆ సర్టిఫికేట్ మేమే అని తెలుసుకోవడానికి. ఏంటి, మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఉంటుంది, మీకు సంబంధించినటువంటి ఐడి ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయి, మీకు సంబంధించిన మీ ఫాదర్ నేమ్ ఉంటుంది, ఓకేనా. సో ఇవన్నీ కూడా మన సర్టిఫికేట్స్ని ఇవి మనయే అంటానికి ప్రూఫ్ చేసేటువంటి ఆధారాలు ప్రతి ఒక్క సర్టిఫికేట్లో కనపడుతూ ఉంటాయి. కాబట్టి దాని నుంచి వరీ కావాల్సిందేం లేదు, జస్ట్ మీరు దీని గురించి కూడా మర్చిపోండి. రైట్, హాల్ టికెట్ నెంబర్ మార్కుల శాతం తప్పుగా ఎంటర్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? రైట్, ఇక్కడ చూద్దాం. హాల్ టికెట్ నెంబర్ మార్కుల శాతం తప్పుగా ఎంటర్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుంది. ఉదాహరణకు నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు డిగ్రీలో డిగ్రీలో ఎయిటీ పర్సెంట్ వచ్చాయనుకుందామండి. సో ఎయిటీ పర్సెంట్ కాక నేను by mistake eighty eighty enter చేయబోయి ninety enter చేశాను, నైంటీ పర్సెంట్ నేను పెట్టేశాను, అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేస్తే మీకు ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ కాదా, హాల్ టికెట్ రాదా అంటే వందకు రెండు వందల శాతం మీకు హాల్ టికెట్ వస్తుంది. దాని గురించి వరీ కావాల్సిందే లేదు. ఎందుకంటే మీరు ఎంటర్ చేసినటువంటి నైంటీ పర్సెంట్, మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్లో ఎయిటీ పర్సెంట్ అని ఉంటుంది. సో కొన్ని లక్షల మంది డిఎస్సికి అప్లై చేస్తారు, గమనించండి, కొన్ని లక్షల మంది డిఎస్సికి అప్లై చేస్తారు. మీరు అప్లోడ్ చేసేటువంటి సర్టిఫికేట్ ఏదైతుందో జేపీజీ ఫార్మేట్లో ఉంటుంది. జేపీజీ ఫార్మేట్లో ప్రపంచంలో ఏ సిస్టమ్ కూడా జేపీజీ ఫార్మాట్ రీడ్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఏ సిస్టమ్, ఏ కంప్యూటర్ కూడా జేపీజీ ఫార్మేట్లో ఉన్న పిక్చర్లో ఉండేటువంటి టెక్స్ట్ కానివ్వండి, నెంబర్స్ కానివ్వండి రీడ్ చేయలేదు. ఓకేనా, ఇది క్లియర్. సో మరి కొన్ని లక్షల కొద్ది అప్లికేషన్స్ వచ్చినప్పుడు మాన్యువల్గా ప్రతి ఒక్క సర్టిఫికేట్లో ఎన్ని మార్క్స్ ఉన్నాయి, ఎన్ని ఎంట్రీ చేస్తారనేది ఎవ్వరు కూడా కంపేర్ చేయరండి, గమనించండి. సో మీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే మీ యొక్క ఈ పర్సంటేజ్ అనేది డిఎస్సిలో ఏమైనా వెయిటేజ్ తీసుకొని ఆ వెయిటేజ్ ప్రకారం మీకేమైనా జాబ్ వచ్చినట్లయితే అలా అయితే ప్రాబ్లం అవుతుంది. కానీ ఇక్కడ డిగ్రీలో కానివ్వండి మీ వెయిటేజ్ తీసుకొని డిఎస్సిలో మీ యొక్క ర్యాంక్ డిసైడ్ చేసేది కాదు. మీకు మినిమం క్వాలిఫికేషన్ ఉందా లేదా అని చెక్ చేయడానికి మాత్రమే మీ యొక్క సర్టిఫికేట్, దాంట్లో ఉండేటువంటి పర్సంటేజ్ ఉండే మార్క్స్, అది ఫైనల్ కాదు, గమనించండి. సో మీకు ఫైనల్గా మీరైతే ఇక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తూ ఉంటారో ఈ సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్ మీకు జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫిజికల్ వెరిఫికేషన్ జరుగుతుందండి. మీ సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది అప్పుడు ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. సో ఇక్కడ కొంత తేడాతో ఎంటర్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు, హాల్ టికెట్ వంద శాతం వంద శాతం వస్తుందండి. అండ్ ఇంటర్మీడియట్లో మరియు డిగ్రీలో చూసినట్టయితే ఫోర్త్ సబ్జెక్ట్ ఉంది అక్కడ ఆప్షన్. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్మీడియట్లో బైపీసీ అనుకుందామండి, బైపీసీ తీసుకున్నాను. సో ఏముంటుంది, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. మరి ఫోర్త్ సబ్జెక్ట్ ఏంటి అని చూసినట్లయితే మీరు ఫోర్త్ సబ్జెక్ట్లో ఏం ఎంట్రీ చేయకుండా పర్లేదండి, నేను చెప్తున్నా ఏం ఎంట్రీ చేయకుండా పర్లేదు. ఒకవేళ నేను ఇలా ఎంట్రీ చేశాను, ఏంటి బైపీసీ అంటే బయాలజీ కదా, ఒక దాంట్లో బాటనీ సెలెక్ట్ చేస్తాను, ఒక దాంట్లో జువాలజీ సెలెక్ట్ చేశాను, ఒక దాంట్లో ఫిజిక్స్ సెలెక్ట్ చేస్తాను, ఒక దాంట్లో కెమిస్ట్రీ సెలెక్ట్ చేస్తాను. ఏమైనా ప్రాబ్లం అవుతున్నారు సార్ అంటే ఏం ప్రాబ్లం కాదండి, దాని నుంచి వరి కావాల్సింది లేదు. అక్కడ కూడా ఏం ప్రాబ్లం అనేది ఉండదు. సో మీరు బయాలజీలో biology, physics physics chemistry enter చేసినా పర్వాలేదు, botany, zoology, physics, chemistry enter చేసినా పర్వాలేదు. సో ఫోర్ సబ్జెక్ట్ ఖాళీగా పెట్టినా పర్వాలేదు, మీకు రిలవెంట్గా ఉండే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నా కూడా ఏమీ కాదు. అది ఎలాంటి ఎఫెక్ట్ హాల్ టికెట్ డౌన్లోడ్ పైన కానీ హాల్ టికెట్ జనరేషన్ పైన ఎలాంటి ఎఫెక్ట్ అనేది చూపించదు. ఈవెన్ డిగ్రీలో కూడా సేమ్ మీకు ఫోర్త్ సబ్జెక్ట్ కనపడుతూ ఉంటుందండి. ఈవెన్ డిగ్రీలో సే ఫర్ ఎగ్జాంపుల్ నేను సంథింగ్ ఎంపీసీ అనుకుందాం, ఎంపీసీ డిగ్రీలో ఎంపీసీ తీసుకున్నాను. సో మ్యాథ్స్, ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ. ఓకేనా. ఫోర్త్ సబ్జెక్ట్ ఖాళీగా వదిలిపెట్టండి, ఖాళీగా వదిలిపెట్టక ఇంకేదో మళ్ళీ మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, అయినా కూడా ఏం కాదు. సో ఫోర్త్ సబ్జెక్ట్ గురించి మర్చిపోండి, అక్కడ ఖాళీగా ఉన్న పర్లేదు, ఏది ఎంటర్ చేసినా పర్లేదండి. ఓకేనా. నెక్స్ట్ టెట్ మార్కులు తప్పుగా ఎంటర్ చేశాను, ఇదేమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా? ఇక్కడ గమనించండి, మీరు టెట్ మార్కులు ఇక్కడ ఏదైతే ఎంటర్ చేస్తారో, టెట్ మార్కులు ఎంటర్ చేస్తారో ఈ టెట్ మార్కులను ఫైనల్గా తీసుకొని మీ యొక్క డిఎస్సి జాబ్ని డిసైడ్ చేసేటట్టుగా కలపరండి. ఎందుకంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు టెట్లో డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి, డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి. నేను ఎంట్రీ చేయడం మాత్రం ఎంత ఎంట్రీ చేస్తాను, వన్ ట్వంటీ ఎంటర్ చేశాను అనుకోండి, వన్ ట్వంటీని కన్సిడర్ చేస్తారా? చేయరు కదా. మనం ఎంటర్ చేసిన రైట్ రాంగ్ అని ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి? తెలియదు. సో అల్టిమేట్గా మనకు ఫైనల్గా టెట్ యొక్క మార్క్స్, ఫిజికల్ సర్టిఫికెట్ ఏదైతే ఉంటుందో, ఎలిజిబిలిటీ సర్టిఫికెట్ ఉంటుందో, లేదంటే మీరు ఈ టెట్ హాల్ టికెట్ నెంబర్ ప్రాపర్గా ఎంటర్ అయ్యండి, ఇది మాత్రం గ్యారెంటీ అండి. హాల్ టికెట్ నెంబర్లో ఎలాంటి తప్పులు ఉండకూడదు. ఎందుకంటే ఈ హాల్ టికెట్ నెంబర్ వాళ్ళు ఎంటర్ చేసేసి డైరెక్ట్గా వాళ్ళ దగ్గర ఉండేటువంటి టెట్ సర్వర్ ఏదైతే ఉందో అక్కడ నుండి మీ మార్క్స్ ఫెచ్ అయితే తప్ప మీరు ఎంటర్ చేసిన మార్క్స్ని కన్సిడర్ చేయరు, గమనించండి. ఓకేనా? హాల్ టికెట్ నెంబర్ మాత్రం పర్ఫెక్ట్గా ఎంటర్ చేయండి, దాంట్లో ఎలాంటి మిస్టేక్ చేయొద్దండి హాల్ టికెట్ నెంబర్లో. ఎందుకంటే హాల్ టికెట్ నెంబర్ని అక్కడ సిస్టమ్ తీసేసుకొని అక్కడ నుండి మీ యొక్క మార్క్స్ అనేవి డైరెక్ట్గా సర్వర్ నుండి ఫెచ్ చేసుకొని ఈ డిఎస్సి మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఎంట్రీ చేసింది ఫైనల్ కాదు. నాకు డెబ్బై ఐదు నూట ఇరవై ఎంటర్ చేశాను అనుకోండి, నూట యాభై ఎంటర్ చేస్తా, చేస్తే తీసేసుకుంటుందా నూట యాభై మార్కులు? తీసుకోదు కదా. కాబట్టి ఏంటంటే హాల్ టికెట్ నెంబర్ మాత్రం ప్రాపర్గా ఎంటర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. రైట్, నెక్స్ట్ ఫైనల్గా మనకి సర్వీసెస్లో సర్టిఫికేట్స్ అప్లోడ్ అని ఉంటుందండి ఒక ఆప్షన్. సో ఇక్కడికి వచ్చి ఆగిపోయాం సార్, పరిస్థితి ఏంటి అంటున్నారు. సర్టిఫికేట్ అప్లోడ్ కంపల్సరీ చేయాల్సిందండి మీరు. ఇక్కడ సర్టిఫికేట్లో ఒరిజినల్సా లేదా జిరాక్సా అని అడుగుతున్నారండి. మీకు ఒరిజినల్స్ అందుబాటులో ఉంటే వంద శాతం ఒరిజినల్సే అప్లోడ్ చేయండి. లేదు సార్ నా దగ్గర ఒరిజినల్స్ లేవు, సమ్వేర్ ఎక్కడో ఏదో కాలేజీలో బ్లాక్ అయిపోయి ప్రజెంట్ ఇప్పుడు నేను తెచ్చుకోలేను అన్న సందర్భంలో ఒకసారి కాలేజ్కి వెళ్ళి అక్కడ నుంచి రిక్వెస్ట్ చేసుకొని తీసుకొని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పేసి తీసుకొని అప్లోడ్ చేసి లేకుంటే స్కాన్ చేసుకొని మళ్ళీ అక్కడ రిటర్న్ చేయండి. అది ఫస్ట్ థింగ్. లేదు ఇంకా నాకు ఎట్టి పరిస్థితుల్లో ఒకటి ఒరిజినల్స్ అవైలబుల్గా లేవు, నేను జాబ్ వస్తే అప్పటికంత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అప్పటికంతా ఒరిజినల్స్ చూపెడతాను అనుకుంటే జిరాక్స్ కూడా క్లారిటీతో ఉన్నాయి, చాలా క్లియర్గా ఉన్న వాటిని అప్లోడ్ చేయండి. అవి జస్ట్ మీకు ఏంటంటే మీ మీరు whether you are qualified for that or not not So ఇది అనమాట బేస్ చేసుకున్న వాళ్ళు. వీరు మీరు సంబంధిత ఎగ్జామ్ రాయడానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఉందా లేదా అని చెక్ చేయడానికి మాత్రమే ఇది అప్లోడ్ చేయమని అడుగుతున్నాడు. ఓకేనా, ఇది ఒకటి. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఏ సంవత్సరం నుంచి అప్లోడ్ చేయాలని అడుగుతున్నారండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఏ సంవత్సరం నుంచి ఉంటే అప్లోడ్ అవుతుంది. మీ దగ్గర ఏ సంవత్సరం క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నా పర్వాలేదండి, రెండు వేల పదహారు అయినా పదిహేడు అయినా రెండు వేల పన్నెండు ఎప్పటిదైనా సరే కానివ్వండి. మీరు ఏం చేయాలి, అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుందండి. ఇక్కడ మీ సేవ సింబల్ ఉంటుంది పైన, నేను ఆల్రెడీ చెప్పాను, ఇది మీ సేవ సింబల్ ఉంటుందండి పైన. ఇలా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఇక్కడ మీ సేవ సింబల్ ఉంటుంది, దాని కింద మీ సేవ సెంటర్ నెంబర్ ఉంటుంది, దాని క్రింద ఇక్కడ వచ్చేసి ఒక బార్ కోడ్ ఉంటుందండి. ఆ బార్ కోడ్ పైన అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, దాని క్రింద వచ్చేసి ఒక నెంబర్ ఉంటుంది, సంథింగ్ సిడి సంథింగ్ సంథింగ్ ఇక్కడ ఉంటుంది. ఇది మీ క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క నెంబర్. ఇది ఇది కాదండి, చాలామంది ఇది ఎంటర్ చేస్తున్నారంటే ఇది కాదండి, ఇది మీ సేవ సెంటర్ నెంబర్ ఉంటుంది. సో ఈ బార్ కోడ్ క్రింద ఉన్నటువంటి ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఏదైతే ఉందో అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ దగ్గర ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేసిన తర్వాత దాని పక్కన గెట్ డీటెయిల్స్ అని ఉంటుందండి, గెట్ డీటెయిల్స్ అని ఉంటుంది, గెట్ డీటెయిల్స్ అని ఉంటుంది. సో గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేశారు, సంవత్సరం ఏ సంవత్సరం క్యాస్ట్ సర్టిఫికేట్ వదిలిపెట్టండి, సంబంధం లేదు. ఓకేనా. గెట్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా క్రింద ఉన్న మూడు టెక్స్ట్ బాక్స్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది.
మీరు ఏ సంవత్సరం అయినా కానివ్వండి, ఇక్కడ ఎంటర్ చేయండి, గెట్ డీటెయిల్స్ అండి. ఒకవేళ డీటెయిల్స్ అన్నీ ఫెచ్ అయ్యాయి, డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి అనుకోండి, మీరు ఇంకా ఆ ఇయర్ ఏంటి, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు రెండు వేల పది లేకుంటే క్రీస్తు పూర్వం తీసుకున్నా సంబంధమే లేదు, ఇక్కడ డీటెయిల్స్ వస్తే అది వ్యాలిడ్ సర్టిఫికేట్. ఒకవేళ మీరు రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నా ఇక్కడ ఎంటర్ చేసినప్పుడు గెట్ డీటెయిల్స్ అంటే డీటెయిల్స్ రాలేదనుకోండి, రెండు వేల ఇరవై ఐదులో సర్టిఫికేట్ తీసుకున్నా అది not valid, గుర్తుపెట్టుకోండి. కాకుంటే ఇక్కడ ఎంటర్ చేసేటువంటి డేటా ఏదైతే ఉందో, దీనికి సంబంధించిన సర్టిఫికేట్ నెంబర్ ఏదైతుందో అది ప్రాపర్గా ఎంటర్ చేయండి. ఫస్ట్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు దాన్ని వ్యాలిడా కాదని తెలుస్తుంది. సో కొంతమంది ఆస్పిరెంట్ రెండు వేల పదహారు యూజ్ చేశారు, రెండు వేల పదిహేడు యూజ్ చేశారు, యాక్సెప్ట్ చేసింది. సో కాబట్టి ఫస్ట్ మీరు అక్కడ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని కొట్టండి. గెట్ డీటెయిల్స్ అని కొడితే మీకు వచ్చేస్తూ ఉంటుంది. వస్తే ఓకే అండి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్లోని అడ్రస్ మరియు స్టడీస్ సర్టిఫికేట్స్లోని అడ్రస్ సమ్ స్టడీ కండిషన్లో ఉండే పేరు సంథింగ్ ఏ వేరుగా ఉన్నాయనుకుందాం. సో క్యాస్ట్ సర్టిఫికేట్ తోటి మీ యొక్క ఒడిసే లోకల్ నాన్ లోకల్ డిసైడ్ చేయడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క క్యాస్ట్ కానివ్వండి, ఆధార్ కానివ్వండి, లోకల్ నాన్ లోకల్ డిసైడ్ చేసేటువంటిది కాదు. సో మీరు డిసైడ్ చేసేది ఏంటంటే స్టడీ కండక్ట్స్లో ఏవైతే మీరు ఎక్కడ చదివారు, ఏ పాఠశాలలో చదివారు, ఫోర్త్ క్లాస్ నుండి ఫోర్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడ చదివారు అనేది మీ యొక్క లోకలా కాదా అని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీకు అక్కడ దాంట్లో దీంట్లో కొంచెం వేరియేషన్ ఉందంటే దాని గురించి వరి కావాల్సింది పని లేదండి. సో మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎక్కడన్నా ఉండండి, మీరు ఈ క్యాస్ట్కు చెందినవారా కాదా అనేది సర్టిఫై చేసుకోవడం కోసమే క్యాస్ట్ సర్టిఫికేట్ తప్ప మీ యొక్క లోకలా నాన్ లోకల్ అని డిసైడ్ చేసే క్యాస్ట్ సర్టిఫికేట్ కాదు. రైట్, తెలంగాణ అభ్యర్థులు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవట్లేదు. సో ఇది ఒక ప్రాబ్లమెటిక్గానే ఉందండి వాస్తవానికి. తెలంగాణ అభ్యర్థులు నాన్ లోకల్ క్రింద ఏపీలో రాసినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఏపీ వాళ్ళకి సంబంధించిన సీరియల్ నెంబర్ వేరే ఉంటుంది, వాళ్ళ సర్వర్లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ అయ్యి ఉంటాయి. సో తెలంగాణ అభ్యర్థులకు సంబంధించిన తెలంగాణ సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్ క్యాస్ట్ సర్టిఫికేట్ తెలంగాణ మన స్టేట్లో ఉండేటువంటి సర్వర్స్లో అప్లోడ్ ఉంటాయి. సో దానికి దీనికి లింకప్ లేనట్టుంది నాకు తెలిసి, లింకప్ అయితే లేనట్టుగా తెలుస్తూ ఉంది. సో అక్కడ మనకి తెలంగాణ సంబంధించినటువంటి స్ట ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేస్తే డీటెయిల్స్ అనేవి ఫెచ్ కావట్లేదు ప్రజెంట్ అయితే. సో మరి చూద్దామండి అప్కమింగ్ డేస్లో ఏమన్నా వెరీ ఫ్యూ డేస్లో నాకు తెలిసి ఈ ప్రాబ్లం అయితే క్లియర్ చేస్తారనుకుంటున్నాను. సో ఎందుకంటే వాళ్ళ నోటీస్కు పోవాలి, మనం గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము రైట్ టర్మ్ అప్లికేషన్ ప్రాసెస్లో అనేది వాళ్ళ నోటీస్కి వెళ్తే డెఫినెట్గా వాళ్ళు సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తారండి. సో ఇది ప్రజెంట్ అయితే ఇష్యూగానే ఉంది, దీనికైతే సొల్యూషన్ అయితే ఇప్పుడు లేదు. ప్రజెంట్ మీరు అక్కడ సర్టిఫికేట్స్ అప్లోడ్ వరకు వచ్చి ఆగండి, నష్టం ఏం లేదు. ఆపి అలా పక్క పెట్టేసి మీ పని మీరు కానివ్వండి. సో మీరు ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అట్లా ఒకసారి విజిట్ చేయండి, వెబ్సైట్ విజిట్ చేయండి, న్యూస్ పేపర్ చూస్తూ ఉండండి ఒకసారి. అదేవిధంగా ఒకసారి మళ్ళీ ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్ అంటే నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టుకోవడానికి ట్రై చేయండి. సో మేబీ ఒక టూ త్రీ డేస్లో అలా సాల్వ్ అయితే కావచ్చు అనుకుంటున్నాను నేనైతే. సో అలా కాలేదనుకోండి అది పెద్ద అంటే that will be a issue compulsory. So అప్పుడు మనకు రైట్ అనేది ఉంటుంది కంపల్సరీ, ఎందుకంటే మేము తెలంగాణ నాన్ లోకల్ అప్లై చేసాం, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేవి డీటెయిల్స్ అనేవి ఫెచ్ కావట్లేదని వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళడం చేయండి. ఓకేనా? ఇది ప్రజెంట్ అయితే ప్రాబ్లమేటిక్గానే ఉంది, ఇది సాల్వ్ అవుతుందండి నాకు తెలిసినంత వరకు అయితే. అండ్ ఫైనల్గా వచ్చేసి ఎడిటింగ్ ఆప్షన్ ఉంటుంది. ఇది హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్ అండి. సో మనకు చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు, ఇన్ఫర్మేషన్ బులెటిన్లో కావచ్చు, ఇంకో దాంట్లో నోటిఫికేషన్లో కావచ్చు, ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా అప్లై చేయండి అనేసి చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. అదే విషయాన్ని నేను ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు కూడా చెప్పాను, చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఫస్ట్ నేను అసలు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. తర్వాత చేసిన తర్వాత నేను ఒకటే చెప్పాను, దానికంటే ముందు ఏం చెప్పానంటే మీరు కొన్ని సంవత్సరాల తరబడి ఎంతో శ్రమించారండి. సో చిన్న మిస్టేక్ తర్వాత చాలా చాలా పెద్ద కాన్సిక్వెన్సెస్ దారి తీయొచ్చు. సో అందుకనే ఫస్ట్ మీరు ప్రాపర్గా ఉండండి, ప్రాపర్గా కూల్ డౌన్ కండి, ప్రాపర్గా ఒక గంట సమయం వెచ్చించైనా ఆదరా బాదరగా కాకుండా ఒక రెండు రోజులు ఆగైనా నెమ్మదిగా అప్లోడ్ చేయండి అని చెప్పాను. అయినా చేశారు, మిస్టేక్స్ చేస్తూనే ఉన్నారు కాబట్టి. సో మిస్టేక్స్ అనేవి కామన్ అండి, ఎక్కడైనా ఎంత అంటే ఇదేదో పది మంది ఇరవై మంది అప్లై చేసేది కాదు, కొన్ని లక్షల మంది అప్లై చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది మన యొక్క రిక్వెస్ట్ ఏందో కంపల్సరీ కన్సిడర్ చేస్తారు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఎడిటింగ్ ఆప్షన్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడు యాక్టివేట్ చేస్తారని చెప్పలేము, బట్ ఎడిటింగ్ ఆప్షన్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎడిటింగ్ ఆప్షన్ ఇచ్చినా కానీ కొన్ని డీటెయిల్స్ మాత్రమే ఇస్తుందండి. సో నాకు తెలిసి నేమా, లేకుంటే డేట్ ఆఫ్ బర్తా, లేకుంటే ఆధార్ కార్డ్ నెంబరా, కొన్ని కొన్నిట్లో మాత్రం కంపల్సరీ ఎడిటింగ్ ఆప్షన్ వేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇవైతే ప్రజెంట్ మన నోటీస్కి వచ్చినటువంటి సందేహాలండి. ఇంకా ఏమైనా అప్లికేషన్ ప్రాసెస్ గురించి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే, ఏమైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే, సో అక్కడ యాక్చువల్గా కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాడండి. సో డెస్క్ నెంబర్స్ ఇచ్చాడు, హెల్ప్ డెస్క్ నెంబర్ ఇచ్చాడు. బట్ ఎనిమిది నెంబర్లు ఇచ్చి ఎనిమిది నెంబర్లు కూడా రిసీవర్స్ ఇచ్చి పక్కా పెట్టారేమో తెలీదు. నాకు తెలిసినంతవరకు ఎప్పుడు చేసినా కానీ ఎంగేజ్ వస్తుంది. ఈవెన్ నేను ఇప్పుడు ఈ వీడియో చేసే ముందు కూడా కొన్ని డౌట్స్ రేజ్ చేద్దామని చేస్తే కలవనే కలవట్లేదు. సో చూద్దామండి మరి ఇంకా గవర్నమెంట్ నోటీస్కి అక్కడ ఒక మెయిల్ ఐడి అయితే ఉంది, మెయిల్ ఐడి ద్వారా రిక్వెస్ట్ అయితే పెట్టండి ఖచ్చితంగా. సో నేను కూడా నాకు సాధ్యమైనంత వరకు నేను మెయిల్ ఐడి రిక్వెస్ట్ అయితే పెడుతూ ఉన్నాను. సో ఏమైనా సొల్యూషన్స్ డెఫినెట్గా మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. కేకే బయాలజీ అనే యాప్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంది, అదేవిధంగా మీకు ప్లే స్టోర్లో కూడా ఉంటుంది. దాంట్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డిఎస్సి అనేక demo videos, free demo videos ఉంటే చూడండి ఒకసారి. డెమో వీడియోస్ బాగా అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ వీళ్ళందరూ కూడా తెలంగాణలో జాబ్ సాధించినటువంటి విజేతలండి వీరందరూ కూడా. సో వాళ్ళ ప్లేస్లో మీరు ఉండాలి, తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేయడానికి ప్రయత్నించండి, అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.